ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ సాకారం కావాలంటే అధికారులు బాగా పనిచేయాలని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా అధ్యక్షతన ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారుల సలహాలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. అలాగే షార్ట్ టర్మ్, అలాగే మిడిల్ టర్మ్, లాంగ్ టర్మ్ విధానంలో అభివృద్ధి ప్రాజెక్టులను విభజించి వాటిని పూర్తి చేయాలని మంత్రి అధికారులను కోరారు. అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్టు సంవత్సరం నుంచి పద్దెనిమిది నెలల్లో పూర్తి చేయాలన్నారు.
Sir first time mean second time C M అయిన తర్వాత నైన్టీ నైన్ తర్వాత మనకి విజన్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలో అంటే అప్పుడు నవ్వినారు జనాలు, విజన్ అంటే ఏంది అని. ఈరోజు సార్ చెప్పిన vision again we are processing after twenty three years, twenty four years. So నేను అనేది he has forecasted so long back. So ఈ విజన్ అనేది it will really help. ఈ ప్రాపర్ డాక్యుమెంటేషన్ కి the next step is follow up కూడా మెకానిజం ఉంది, దాన్ని డాష్ బోర్డ్ లో తెచ్చుకోవడం అది వీల్ ప్లాన్ it. But అంతవరకు ఏమైతే ఇచ్చామో ఖచ్చితంగా మీరు ఫీడ్బ్యాక్ సిస్టమ్ అనేది లేకపోతే మాత్రం చాలా చాలా కష్టాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ డిఎంహెచ్ఓ గారు మాట్లాడినారు. డిఎంహెచ్ఓ గారికి నేను మా ఆఫీస్ వాళ్ళు మన చెప్తుండ్రి, డిఎంహెచ్ఓ గారికి ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం sir, no feedback, no results on it అన్నారు. మరి నేను తప్పుగా భావించద్దండి, మీరు ఒకవేళ రిటైన్ కావాలంటే మా వెంట వెంటనే వస్తారు. పనులు చేసేదానికి కూడా అట్లే రావాలి కదా సార్ అందరూ.